తొలి ఏకాదశి రోజు భక్తులతో కిటకిటలాడిన వాడపల్లి వెంకటేశుని ఆలయం. మాడ వీధుల్లో గరుడ వాహన సేవలో ఊరేగిన స్వామివారు. తొలి ఏకాదశి సందర్భంగా ఆత్రేయపురం మండలం కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. భక్తులు అధిక సంఖ్యలో స్వామి వారిని దర్శించుకున్నారు. ఉదయం అష్టోత్తర పూజలు, స్వామివారి నిత్య కళ్యాణం వైభవంగా నిర్వహించారు. భారీ సంఖ్యలో భక్తులు తరలి రావడంతో ఎలాంటి అసౌకర్యం కలుగకుండా డిప్యూటీ కమిషనర్ మరియు ఆలయ ఈఓ నల్లం సూర్యచక్రధరరావు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. వేల సంఖ్యలో భక్తులు స్వామివారి అన్నప్రసాదాలను స్వీకరించారు. సాయంత్రం మాడ వీధుల్లో స్వామివారు గరుడ వాహన సేవలో ఊరేగుతూ భక్తులకు కనువిందు చేశారు.
వెంకన్న గోవిందా గోవిందా గోవిందా. ఓం గణాబ్జనముక్తకాయ నమః. ఓం గణతాత్మజగస్తూరికోజ్వలాయ నమః. ఓం సచ్చిదానందరూపాయ నమః. ఓం జగన్మంగళదాయకాయ నమః. ఓం యజ్ఞరూపాయ నమః. ఓం యజ్ఞభోక్త్రే నమః. ఓం చిన్మయాయ నమః. ఓం దోర్దండ విక్రమాయ నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ విభవే నమః. ఓం జగదీశ్వరాయ నమః. శ్రీధరాయ అచ్యుత జనార్దనోపేంద్రరే.